ముఖ్యంగా నిరుద్యోగుల కోసం తెలంగాణ సాధిద్దామని ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని, రే వినండి, అందరికీ పనికొచ్చి తెలుసుకోవాలి. ఎందుకోసం అంటే మన కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ఉన్నటువంటి 4 కోట్ల ప్రజల కోసం నేను చస్తే తప్ప తెలంగాణ రాదు అని ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకొని అమ్మ అనలేదు, జై తెలంగాణ అన్నాడు. ఎవరి కోసం? మన కోసం. శ్రీకాంత్ చార్లగా చాలా మంది తెలంగాణ కోసం బలిదానం చేయడం జరిగింది. వాళ్ళందరి కోసం ఈ పాట జాగ్రత్త వినండి. మన కోసం మనం చేసుకోవడం కాదు, సొసైటీ కోసం చేయాలి. మీ పిల్లలకు నేర్పించాలనే ఉద్దేశంతో మాత్రమే పాట ఉంటుంది. మన పాట అంతా రాకపోయినా మీ అందరు తెలవాలి. ఒక్కసారి వినండి ప్రజలారా. మనం కేవలం అమ్మ అన్నం పెట్టినప్పుడు ఉడుకు అన్నం ఉంటే ఇట్లా పెట్టి సడన్గా తీస్తాం. ఏవా అన్నం వేడిగా ఉందంటే సడన్గా తీస్తాం, కూర ఉన్నా సడన్గా తీస్తాం. అలాంటిది శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని మరి అమ్మ అమ్మ అనలేదు, జై తెలంగాణ, తెలంగాణ సాధించాలి విద్యార్థులని ఇలా పిడికిలి బిగించి మనందరికీ సందేశం ఇచ్చాడు. అతను ఇప్పుడు మన మధ్యలో లేడు, ఆ రోజే చనిపోవడం జరిగింది. కాబట్టి అతని గురించి మీరందరూ ముఖ్యంగా విద్యార్థులు మనం తెలుసుకోవాలి. ఈ మనం బతకడానికి ఎక్కువ రోజులు రాలేం. ఒక బస్ ఎక్కుతాము, ఎక్కడొక చోట దిగుతాం, చివరి దాకా పోవడం అసాధ్యం. కాబట్టి మా ఊరి యువతకు చెప్తున్నా, ముఖ్యంగా యువత అంటే గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, మనం మార్పు కోసం పనిచేయాలి. మనం ఇక్కడ శాశ్వతం కాదు. భూమి పైన మనం బతికే రోజులు రోజు రోజు తగ్గుతూ ఉన్నాయి. ఈ భూమి పైన బతికే రోజులు తగ్గుతూ ఉన్నాయి. మనం చావుకు దగ్గర అవుతున్నాం, రోజు రోజుకి చావుకు దగ్గర అవుతున్నాం. కాబట్టి మన కోసం, మన ఊరి కోసం మనం చేయాలి. ఇది ఎవరు చేయాలంటే చదువుకున్న విద్యార్థులు చేయాలి. యువత, యువత అంటే పోరగాళ్ళు. ఏదనుకున్నా ఈ ఊరిని, ఇక్కడ ఉన్నటువంటి నా మలిగిని, నా జన్మనిచ్చిన ఊరును ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే యువత ముందుకు రావాలి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల జాగ్రత్త వినాలి. ఇది నా కోసం కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం. నేను చదువుకున్నా, నా అంత నేను మంచిగున్నా, కానీ మీ పిల్లలు చెడిపోవద్దు, మీ పిల్లలు గొప్ప స్థాయికి వెళ్ళాలి, శ్రీకాంతాచారిలాగా గొప్ప స్థాయికి ఎదగాలని మీ అందరికి చిన్న సందేశం చెప్తున్నా. నేను మీకన్నా గొప్పవాని కాదు, మీకన్నా చిన్నోని, ఏజ్లో చిన్నోని, కాకపోతే కొంచెం రెండు అక్షరాలు చదువుకున్నా అంతేగాని మీకన్నా గొప్పవాని కాదు. కాబట్టి కొంచెం గర్ల్స్ అయినా బాయ్స్ అయినా మీ పిల్లల పైన ఒక్కసారి ఫోకస్ చేయండి. వాళ్ళు ఏం చేస్తుర్రు, ఫోను పిల్లలది చెడగొడుతుర్రు. నా స్టూడెంట్ అయినా మీ పిల్లలు ఎవరైనా నాకు విద్యార్థులే.
నేను ఒక ఉపాధ్యాయుడు చెప్తున్నా, ఒక టీచర్ చెప్తున్నా, మీ ఊరి వ్యక్తికి చెప్తున్నా, ఒక భగత్ సింగ్ వారసు చెప్తున్నా, పిల్లలు చెడిపోతున్నారు ఫోన్ వల్ల. ఫోను ఒక్కసారి కన్నేసి పెట్టండి. ఫోను నీ కొడుకు యొక్క భవిష్యత్తును నాశనం చేస్తుంది. ఫోను నీ ఆడబిడ్డ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. కాబట్టి మీ పిల్ల ఫోన్ ఇవ్వకండి. ఫోన్ ఉన్న ఇన్‌స్టాగ్రామ్‌ను డిలీట్ చేయించండి, సర్వనాశనం చేస్తుంది ఇన్‌స్టాగ్రామ్. కొత్తగా వచ్చి స్నాప్‌చాట్ మీ పిల్లల భవిష్యత్తును బజారు తీసుకొస్తుంది. ఇన్‌స్టాగ్రామ్, స్నాప్‌చాట్ అది ఉండొద్దు. మీ అందరు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, మీ అందరు చెప్తున్నా, మీ పిల్లల భవిష్యత్తును ఫోన్ సర్వనాశనం చేస్తుంది. ముఖ్యంగా అందులో ఉన్నటువంటి ఇన్‌స్టాగ్రామ్, స్నాప్‌చాట్ మీ పిల్లల బతుకును బజారు తీస్తుంది. మీ పిల్లలు అట్లా కావద్దు. నా ఊరు పిల్లలు ఎవరు చెడిపోయినా అది ఊరికి నష్టమే, మనకు కనిపించదు. ఎట్లా అంటే ఎగ్జాంపుల్ చెప్తా, సముద్రంలో ఉన్నటువంటి నీటిని ఒక బకెట్ నుంచి బయటికి తీస్తే సముద్రంలో నీళ్ళు కొంచెం అయిపోతాయి, కానీ మనకు మార్పు కనిపించదు. కాబట్టి మీ పిల్లల పైన ఒక్కసారి కన్నేసి పెట్టండి. శ్రీకాంతాచారి, యాదిరెడ్డి, ఇక్కడనే మన మిర్యంపూర్లో ఈశాన్ రెడ్డి, మన మండలం తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుండు. వాళ్ళు ఎందుకు చనిపోయారు? తెలంగాణ మారాలి, బంగారు తెలంగాణ సాధించాలి. మన మల్గి యువత ఏం చేయాలి? బంగారు మల్గి తయారు చేయాలి. బంగారు మల్గి తయారంటే ఏ ఒక్కడితో అయ్యే సాధ్యం కాదు. ఒక్కడి వల్ల ఏమి కాదు. ఒక్కడు ముందుంటే ఎంట సైన్యం ఉండాలి. సుభాష్ చంద్రబోస్ లాగా ఆర్మీని తయారు చేయాలి. మీరు అవకాశం ఇస్తే మల్గి ఆర్మీ తయారు చేస్తా. మీరందరూ ఇప్పుడైతే ఎట్లా ప్రోగ్రాంకి వస్తారో ప్రతిసారి అట్లా వస్తే నా ఊరు మారుతుంది. నాకెందుకులే అంటే ఊరు మారదు. చాలా మంది అంటారు, నమ్గేన్ జొరుతుందా ఊరు, ఊరికి ಮಾಡಿ ರೂಪಕರಲ್ಲ, ಹೆಣಕ್ ಮಾಡಿ సింగారಲ್ಲ. నాకు చాలా మంది అన్నారు, నా దగ్గర వాళ్ళకి అన్నారు, యాన్ ಮಾಡ್ತಿಗೆ నిన్ను ఏమవుతుంది? నాతో బరాబర్ అవుతుంది. నేను భగత్ సింగ్ వారసుడిని, భగత్ సింగ్ వారసుడు నేను. భగత్ సింగ్ 23 సంవత్సరాల వయసులో దేశం కోసం మరణించిండు. నేను నా మల్గి కోసం పనిచేస్తా అని ఇక్కడ నిలబడ్డా. ఇప్పుడు కూడా నాకు నిన్నగాక మొన్న ఒక వ్యక్తి అన్నాడు, ఊరికి ಮಾಡಿ రూపకరల్ల, హెణక్ ಮಾಡಿ సింగారల్ల అన్నాడు. అది అర్థం మీకు తెలిసి, అది అబద్ధం. ఆ రోజు మన కోసం చాలా మంది కష్టపడ్డారు కాబట్టి ఇక్కడ స్వేచ్ఛగా మనం మీటింగ్ చేసుకుంటున్నాం, ఇక్కడ మీరు కూర్చున్నారు. ఆ రోజు వాళ్ళు పోరాటం చేసుకుపోయి ఉంటే ఇక్కడ మేము హ్యాపీగా ఉండేవాళ్ళం కాదు, మనం చదువుకునే వాళ్ళం కాదు. మనం గొప్ప గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవాలి. సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకోవాలి, రమాబాయి గురించి తెలుసుకోవాలి, సంగొల్లి రాయన్న గురించి తెలుసుకోవాలి, కేసీఆర్ గురించి తెలుసుకోవాలి, మోదీ గురించి తెలుసుకోవాలి, రేవంత్ రెడ్డి గురించి తెలుసుకోవాలి. చివరికి మనం విజయం సాధించాలి. రాజకీయంగా మనం శత్రువులు కావచ్చు, గ్రామ ప్రజల ప్రకారం మనం అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. వాళ్ళందరూ మనకు రోల్ మోడల్ కావాలి. కేసీఆర్ తెలంగాణ కోసం పోరాటం చేసిండు, రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు కష్టపడి సీఎం అయిండు. చాయ్ అమ్ముకునే మోదీ దేశానికి ప్రధాని అయినప్పుడు మీరెందుకు గొప్ప స్థాయికి వెళ్ళారని నేను మీకు అడుగుతున్నా. తల్లిదండ్రులకు నా క్వశ్చన్ ఏంటంటే, నీ పిల్లవాడు ఎందుకు గొప్ప స్థాయికి వెళ్ళాడు? ఒక్కసారి మీరు గుండె పైన చేసుకొని ఆలోచించండి. అరే తమ్ముడు విను, ఒక్కసారి మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త వినండి ప్రజలారా. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీ పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి జాగ్రత్త వినండి. నా చిన్న సందేశం చెప్తున్నా, ఒక్కసారి ఆలోచించండి. మనది మొత్తం అంతిమ లక్ష్యం నీ కొడుకు విజయం సాధించాలి, నీ కొడుకు గొప్ప స్థాయికి వెళ్ళాలి. అదే విజయం. రేవంత్ రెడ్డి కల ఏముండే? సీఎం ఉండే, సీఎం అయిండు. నరేంద్ర మోడీ కల ఏముండే? పీఎం ఉండే, పీఎం అయిండు. కేసీఆర్ కల ఏముండే? తెలంగాణ రాష్ట్రం సాధించాలి, తెలంగాణ ముఖ్యమంత్రి కావాలన్నాడు, అనుకున్నాడు. మీ కొడుకును కూడా మీరు ఒక లక్ష్యం నిర్ణయించండి, ఆ లక్ష్యం కోసం నిరంతరం శ్రమించండి, విజయం సాధిస్తాడు. ప్రజలారా, మనకు జాబ్ వస్తే, బాగా చదివితే మన బతుకులు మారుతాయి, లేకుంటే మన బతుకులు మారవు. రోజు చేనికి పోవాలి, బిదర పోవాలి, రావాలి. పక్క పక్క ఊర్లు చూస్తే ఒక్కొక్క ఊర్లో 60-70 గవర్నమెంట్ జాబ్ ఉన్నాయి. మన ఊర్లో ఒక్కటి రెండు ఉన్నాయి, గురుకుల, సిఆర్పిఎఫ్ జవాన్. కాబట్టి బాగా చదివించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్రజలారా, మేమేమి ఇక్కడ ఉండడం రాలేదు, ఊరి కోసం పనిచేస్తాం. నా ప్రాణం ఉన్నంత వరకు నా జన్మనిచ్చిన ఈ ఊరు, ఈ ఊరి కోసం బరాబర్ పనిచేస్తున్నా. ఇక్కడ ఉన్నా అంటే కారణం నా చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా నాకు పిల్లర్ లాగా, ఒక సైన్యం లాగా జమ్మూ కాశ్మీర్లో ఆర్మీ ఎట్లా పనిచేస్తారో నా దగ్గర ఉన్నటువంటి పిల్లలు నాకు అట్లా ఉన్నారు. కాబట్టి ఇక్కడ వందలాది మంది ముంగట ఇట్లా మాట్లాడుతున్నట్టే కారణం నా ధైర్యం, నా స్టూడెంట్. చాలా మందికి ఎవరెవరో ఉంటారు, ఎవరెవరో ఉంటారు, కానీ నాకు మాత్రం నా దగ్గర అక్షరాలు ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళే నా సైన్యం, వాళ్ళే నా ఆర్మీ, వాళ్ళే జమ్మూ కాశ్మీర్లో భారతదేశానికి ఎట్లయితే మన జవాన్ రక్షిస్తున్నారో నాకు కూడా నా దగ్గర చదువుకున్న ఈ పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు అందరూ నాకు అట్లా రక్షణగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఊర్లో ఉన్నా నేను ఎప్పటికీ మీకోసం పనిచేస్తున్నా. ఒక్కసారి మీ పిల్లలు ఎలా చదువుతుర్రో ఒక్కసారి తెలుసుకుని ప్రజలారా, చదివే మన జీతం మారుస్తుంది. మనం పేదవాళ్ళం, రెక్కాడితే డొక్కాడది. తల్లిదండ్రులు 2 రోజులు చేనికి పోకపోతే తినడానికి బువ్వ దొరకని సమాజం మనది. ఆ సమాజాన్ని మార్చాలంటే మీ పిల్లల్ని చదివించాల్సిందే. బాగా చదివించండి. ఏదో కాలేజ్ పోతున్నా, వస్తున్నాడు, పోతున్నాడు, అది కాదు. సార్లకు అడగండి, ఎట్లా చదువుతున్నాడు మా పిల్లవాడు ఉన్నాడు, గణేష్ ఉండు, వీళ్ళందరూ ఉన్నారు, జగన్నాథ్ వీళ్ళందరూ, నవనాథ్, నర్స్ వాళ్ళందరూ స్కూల్ పోయి అడగండి. వాళ్ళు మన జీతంతోని జీతం తీసుకొని మీ పిల్లలకు బోధిస్తుర్రు. ఒక్కడు అడగరు.
జాగ్రత్తగా వినండి, చదువే మన జీవితాన్ని మారుస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను చాలాసార్లు చెప్తున్నా, మన పిల్లల భవిష్యత్తు రే, మన పిల్లల భవిష్యత్తు మార్చేది చదువే. డబ్బు ఎంత ఉన్నా రెస్పెక్ట్ రాదు, చదువు ఉంటే రెస్పెక్ట్ వస్తుంది. అబ్దుల్ కలాం దగ్గర చదువు ఉంది, రెస్పెక్ట్ వచ్చింది. డబ్బు లేదు అబ్దుల్ కలాం దగ్గర. భగత్ సింగ్ దగ్గర డబ్బు లేదు, చదువు ఉంది కాబట్టి గొప్ప స్థాయికి వెళ్ళారు. కేసీఆర్ దగ్గర డబ్బు లేదు, తెలంగాణకి ఏదో చెయ్యాలనే సంకల్పంతోని తెలంగాణకి ముఖ్యమంత్రి అయిండు రేవంత్ రెడ్డి. మోదీ దగ్గర, అసలు మోదీ దగ్గర పైసలు లేవు, కానీ ప్రధానమంత్రి అయినప్పుడు మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎందుకు పోలేరు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏ స్కూల్ పంపిస్తున్నాం, వస్తున్నాం అంటే ఏం లాభం తల్లిదండ్రులారా? బాధ వేస్తుంది ఇక్కడ నాకు, కళ్ళకి నీళ్ళు వస్తాయి రాత్రి నాకు. ఏంద్రా బే, పక్క ఊర్లో ఒక్కొక్క 10 10 జాబ్లు ఉంటే నా ఊర్లో ఒక్కడు గొప్ప స్థాయి పోడు, కళ్ళకి నీళ్ళు వస్తాయి. కాబట్టి బాగా చదివించండి, పిల్లలకు కళ్ళేసి పెట్టండి, చెడిపోతున్నారు. దోస్తాన్, మళ్ళీ చెప్తున్నా ప్రజలారా, మీ పిల్లల దోస్తాన్ ఖరాబ్ చేస్తుంది. ఎవరైతే చెడు ఉంటాడో వాళ్ళ నెంబర్ తిరగనీయకండి. నాకు చదువుకున్న పిల్లలు తెలుసు, నాతో చదువుకున్న వాళ్ళు అందరు జాబర్స్. నేనే ఊరి కోసం ఇక్కడ వచ్చిన. మీ పిల్లలు అందరు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, గొప్ప గొప్ప స్థాయికి పోవాలి. ఇలాంటి ప్రోగ్రాం వాళ్ళే చేయాలి. అలాంటి పొజిషన్ మీ పిల్లలు రావాలి. కాబట్టి అందుకే చెప్తున్నా, బాగా చదివించండి. చదివే మన ఆస్తి. నాకైతే నా చదివే ఆస్తి అండి. నా చదివే నాకు అన్నం పెడుతుంది. మీకు ఎట్లా మీ చేనులు ఎట్లా అన్నం పెడుతున్నాయో, నా చదివే నాకు అన్నం పెడుతుంది, నా ధైర్యమే నాకు అన్నం పెడుతుంది. మీ పిల్లలకు కూడా మంచి క్రమశిక్షణ, విద్యా బుద్ధులు, ధైర్యం నేర్పించండి, గొప్ప స్థాయికి వెళ్తారు. వాళ్ళు గొప్ప స్థాయికి పోతుంటే మీరే ఆనందపడతారు. ఇప్పుడు మీ పిల్లలు ఆడుతుంటే మీరు ఎంత సంబరపడుతున్నారు తెలుసు అది. మీ పిల్లలు ఇక్కడ ఆడుతుంటే మీరు చూసి మురిసిపోతారు. ఇంత దానికి అంత మురిసిపోతే నీ కొడుకు గొప్ప స్థాయికి పోతే ఎంత ఆనందపడతాను, గల్లెట ఎగరేసి తిరుగుతాను ఊర్లో. కాబట్టి బాగా చదివించండి. ఒక్కసారి తెలంగాణ కోసం ఎవరైతే ఆత్మ బలిదానం చేసుకున్నారో, ముఖ్యంగా ఉస్మానియా విద్యార్థి సంఘం నాయకులు కావచ్చు, అనేక మంది కావచ్చు, కానిస్టేబుల్ కిష్టయ్య తన రివాల్వర్తో కాల్చుకున్నాడు, చాలా మంది డిఎస్పీ అని చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసము చిన్న పాట పాడుతున్నా, జాగ్రత్త వినండి. తర్వాత ఫోన్లో చూసుకోండి యూట్యూబ్లో.